పత్రిజీ గారికి నమస్కారం, Ranaveer సార్కి నమస్కారం. నా పేరు అనన్య. మా నాన్నగారి పేరు గురువయ్య, మా అమ్మగారి పేరు లక్ష్మి. మా ఇంటి మీద పిరమిడ్ ఉంది, అలా రోజు కూర్చుంటాను. నాకు ధ్యానం ఎలా పరిచయం అయిందే, మా నాన్నగారితో పరిచయం అయింది. నేను ఎయిత్ క్లాస్ ఇప్పుడు. నేను బాగా చేస్తున్న ధ్యానం. ధ్యానం ఎలా చేయాలంటే చే చేతిలో చేతి పెట్టి, వేళ్ళు పెట్టి, కళ్ళు మూసుకొని సైలెంట్గా చేయాలి. కొత్త కొత్త ధ్యానం చేసే వాళ్ళకి తల వేడిగా అవుతుంది, చేతులు వేడి అవుతాయి, మబ్బు మబ్బు కళ్ళు ఉంటాయి. చేస్తున్న కొద్దీ అందరికీ మంచిగా ఉంటుంది. ధ్యానం చేసే కొద్దీ అందరు బాగుంటారు, మీరు కోరుకున్నది జరుగుతుంది. ధ్యానం చేస్తున్న కొద్దీ శాకాహారం తింటే చాలా బాగుంటారు. నాన్ వెజ్ ఫుడ్ తినకూడదు, చాలా బాగా చేయాలి. ఒక గ చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా చేయాలి, మనశ్శాంతి ఉంటుంది. నేను ప్రొద్దున లేచి నుంచి మా నాన్నగారితో రోజు ధ్యానం చేస్తాను. మా దాబా మీద పిరమిడ్ ఉంది, మా గల్లీ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, చేసి పోతారు, చాలా బాగుంటుంది అని చెప్తారు. చిన్నపిల్లలు చిన్నపిల్లలు చేసినప్పుడు బాగా చీకటి అనిపిస్తుంది, కానీ మెల్లమెల్ల భయం పడతారు. కానీ చిన్నపిల్లలు ధ్యానం చేసినప్పుడు చీకటిగా అనిపిస్తుంది, ఆ తర్వాత వెలుతురు వస్తుంది. భయపడకుండా చేయాలి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ప్రతిరోజు చేయాలి, అమ్మ నాన్నతో కూర్చొని చేయాలి, ఎవరితోనైనా కూర్చొని చేయాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే గమనించాలి. ఏమొచ్చినా చూడకూడదు, కళ్ళు మూసుకొని ఉండాలి. ఆలోచనలు వస్తే తీసేయాలి, ఏం చేయకూడదు, కళ్ళు మూసుకొని కూర్చోవాలి. చిన్నపిల్లలు చదువుతూ మెల్లగా మీదికి ఎక్కుతారు, బాగా చదువుతారు, వాళ్ళు భయపడకుండా చదువుతారు, తెలివితేటలు బాగా పెరుగుతాయి, మంచిగా పొజిషన్కి వస్తారు. ఆటపాటల్లో కూడా ముందుంటారు, చాలా బాగుంటుంది వాళ్ళకు కూడా. చిన్నోళ్ళు పెద్దోళ్ళు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. భవిష్యత్తులో కూడా, ఫ్యూచర్లో కూడా బాగుంటారు వాళ్ళు. ధ్యానం చేస్తే తల తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు పోతుంది, చాలా బాగుంటారు మీరు. అందరితో చేయండి ధ్యానం. ధ్యానం చేసినప్పుడు కన్ అది ధ్యానం నుంచి బయటకు వచ్చినప్పుడు one two three four five ఆ నుంచి లెక్క పెట్టుకొని మళ్ళీ రివర్స్ లెక్క పెట్టుకోవాలి. Five four three two one అనుకొని చేతులు మెల్లగా తీసుకొని కండ్ల పైన పెట్టుకోండి. తర్వాత చేతులను చూడండి, చేతులను చూసి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ధ్యానం చేసే బయటకు వచ్చే విధానం ఇది. తర్వాత గ్లాసెడు వాటర్ తాగాలి. Thank you.